హలో అండి, ఈ మధ్యకాలం చాలామంది ఎదుర్కొనే సమస్యల్లో ఇదొకటండి. మెడిమె నొప్పి వల్ల చాలామంది అంటే చాలా సఫర్ అవుతున్నారండి. ఏ పని చేసుకోవాలన్నా పడుకొని లెగిసినప్పుడు అసలు కాలైతే ఇలా తీసి ఇలా పెట్టనివ్వదండి. ఎక్కువగా అయితే మెడిమ వైపు ఎక్కువ చాలామందికి అయితే పెయిన్ ఉంటుందండి. మరి కొంతమందిలో అయితే అరికాలు మొత్తం పెయిన్ వస్తుందండి. ఇలా పెయిన్ రావడానికి ముఖ్యంగా బ్లడ్ సర్క్యులేషన్ అనేది తక్కువగా ఉండడం వల్ల, లేదంటే కొంతమంది వెయిట్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ వెయిట్ మొత్తం కాళ్ళ మీద పడేసి ఆ మెడిమ అనేది బాగా పెయిన్గా ఉంటుందండి. మరి కొంతమందిలో ఏంటంటే ఆ బోన్ అనేది పెరగడం వల్ల కూడా మనకి మెడిమ నొప్పి అనేది వస్తుందండి. దీనికైతే చక్కటి పరిష్కారం చూపిస్తాను చూడండి. దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు, రూపాయి ఖర్చు కూడా ఉండదండి. దీనికోసం ముందుగా మనం ఒక ఇటుకను తీసుకొని లెటర్స్ ఉన్నది పై వైపు ఉండాలండి, అడుగుది వేడి చేయాలన్నమాట. గ్యాస్ పై మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇటుక అనేది మనమైతే హీట్ చేసుకోవాలండి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఇటుక బాగా హీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇటుక అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుందండి. మనం హైలో పెడితే ఇటుక బ్రేక్ అవుతుంది. నెక్స్ట్ ఇటుక హీట్ అయిన తర్వాతే ఈ జిల్లేడాకులు అయితే మనమైతే ఒక రెండు, ఎక్కువ కాకుండా ఒక రెండు హీట్ చేసుకోవాలన్నమాట. ఇటుక మీద మాత్రమే హీట్ చేయాలండి. ఇలా చేయడం వల్ల ఆకు అనేది కొంచెం మెత్తపడి మనం కాలు పెట్టినప్పుడు ఏంటంటే కొంచెం ఆ శాఖం అనేది కొంచెం కాలుకి తగిలి దాంట్లో ఉన్న వాటర్ అనేది మన కాలుకి అంటే పెయిన్ని అబ్జర్వ్ చేస్తుందన్నమాట. ఈ ఆకుల్లో ఉండి చూడండి, ఆ ఆకులలో వాటర్ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి. ఈ ఆకు కూడా వచ్చేసి బాగా మెత్తగా అయిపోయిద్ది. హీట్ చేసిన తర్వాత మనం ఈ ఆకులే కాకుండా మొత్తం మనకి కనీసం ఒక 7-8 ఆకులైనా ఉండాలండి. ఎక్కువగా ఉంటే ఒక 10 ఆకులు వరకు తీసుకోండి. అలా తీసుకుంటే పెయిన్ అనేది త్వరగా తగ్గుతుంది. ఇదైతే ఇప్పుడైతే మనకి హీట్ అయిందండి. దీన్ని ఒక గ్లాస్ సహాయంతో నేనైతే లోపలికి అయితే తీసుకెళ్తున్నానండి. మనము హీట్ చేసుకునేటప్పుడు మనం ఎలా పడితే అలా హీట్ చేసుకోకూడదండి. ఎందుకంటే ఒకవేళ బై మిస్టేక్ ఏ కొంచెం పొరపాటైనా కాలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక చైర్ కూర్చోవడానికి అనువుగా ఒక చైర్ వేసుకొని ఆ చైర్ ముందు ఇటుక పెట్టుకోవాలన్నమాట. హీట్ చేసుకుంది అక్షరాలు అనేవి అడుక్కి వెళ్ళిపోవాలండి. ఎందుకంటే మనం కాల్చుకున్నది అక్షరాలు లేని వైపు కాబట్టి అటు సైడ్ అనేది పెట్టుకోవాలన్నమాట. చైర్లో కూర్చొని మనం ముందుగా హీట్ చేసుకున్నాం కదండి ఆకులు, హీట్ చేసుకున్న ఆకులు, హీట్ చేసుకున్న ఆకులు మొత్తం ఒక 7 కానీ 8 కానీ అలా దాని మీద పెట్టేసి మెడిమ వైపు నొప్పి ఉంటే మెడిమ వైపు పెట్టుకొని ఈ ఆకుల మీద పెట్టి హీట్ చేసుకుంటే సరిపోతుందండి. లేదు మాకు కాలు మొత్తం పెయిన్గా ఉందండి అంటేనేమో అరికాలు మొత్తం పెట్టి హీట్ చేసుకోవచ్చండి. ఇలా మనం జస్ట్ ఒక 2 డేస్ చేసినా చాలండి, మనకి 50% రిజల్ట్ తెలుస్తుందండి. మనం అట్లా ఆపకుండా మార్నింగ్ ఈవినింగ్ ఒక 1 వీక్ గినక ఆపకుండా చేస్తే మనకి త్వరగా దీని రిజల్ట్ అనేది తెలిసిద్దండి. దీనివల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కానీ రూపాయి ఖర్చు కానీ ఏమీ ఉండదండి. ఒకవేళ మాకు జిల్లేడు ఆకులు దొరకవండి అనుకుంటే కనీసం ఒక 6 ఆకులన్నా తీసుకోండి, 10 ఆకులు కాకపోయినా ఒక 6 ఆకులన్నా తీసుకోండి. ఇలా పెట్టి మనం హీట్ చేసుకోవడం వల్ల మన కాలు ఎంత హీట్ బరాయిచ్చిద్దో అంత హీట్ వరకే మనం కాలు అనేది ఇలా ఒక 15 మినిట్స్ వరకు హీట్ చేసుకోవాలన్నమాట. ఇలా హీట్ చేసుకుంటే దానిలో ఉన్న రసం మొత్తం మన పెయిన్ని అబ్జర్వ్ చేయడానికి యూజ్ అవుతుందండి. ఒకసారి మనం యూజ్ చేసిన ఆకులు మళ్ళీ అయితే యూజ్ చేయకూడదండి. ఇటుక అయితే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఆకు అయితే యూజ్ చేసినాక దాని పొజిషన్ ఎలా ఉందో. సో ఒకసారి వాడిన ఆకు మళ్ళీ వాడకూడదండి, ఎందుకంటే దీంట్లో ఉన్న రసం మొత్తం ఆల్రెడీ మన కాలు అబ్జర్వ్ చేసిద్దండి. ఖచ్చితంగా ఈ ట్రిప్పు అయితే పాటించండి, పెయిన్ అయితే ఖచ్చితంగా 100% అయితే తగ్గుతుందండి.